కాంగ్రెస్ పార్టీని ఒంటరిగా చేసి ఈ నాయకులందరూ వెళ్ళిపోవడం జరిగింది. ఆ సమయంలో మమ్మల్ని వెన్నుదట్టి మమ్మల్ని ప్రోత్సహించి నేనున్నానని వచ్చినటువంటి ఇందిరా గారిని ప్రతి కార్యకర్త మండలంలో ఏ నాయకులు లేకున్నా కూడా అందరినీ వెన్నుదట్టుకుంటూ వచ్చి ఈరోజు ఇంత పటిష్టంగా తయారు చేసినట్టు ఇందిరా గారికి సంబంధం లేకుండా కాంగ్రెస్ పార్టీలకు వస్తున్నటువంటి లీడర్లకు ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, మేము పడ్డ కష్టానికి ప్రతిఫలం గుర్తించకుండా చేసినటువంటి ఈ నాయకులనే తీసుకుని వచ్చి ఈ నాయకులనే మళ్ళీ ముందుకు వరుసలో కూర్చోబెట్టుకునే దానికి ఈ బాధాకర విషయాన్ని మీ అందరితో చెప్పుకోవాలనుకుంటున్నాము. ముఖ్యంగా మేము ఒకటి గమనించాల్సింది ఏంటంటే, మాకు మీరందరూ గమనించారు, 10 సంవత్సరాల నుంచి కార్యకర్తలను అనేటోళ్ళు రోడ్డు మీదకి వస్తే రానియకుండా చేసి పోలీస్ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఏ బాధ ఉన్నా ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని స్థితిలో ఉన్నాం. ఆ టైంలో మాకు సహకరించినటువంటి ఇందిరా గారికి సముచిత స్థానం కల్పించాలని మా అధిష్టానాన్ని కోరుకుంటూ ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్ రమేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, సీనియర్ నాయకులకు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దిలీప్ రెడ్డి గారు మరియు మండల ఇన్ఛార్జ్ సదానందం గారు, వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా ఒకటే విషయం, మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ఉన్నటువంటి మేము పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అధికారం పోగానే పార్టీ మారి మళ్ళీ తెరాసలో పోయి మళ్ళీ అక్కడ పదవులు అనుభవించి మళ్ళీ ఇవాళ అధికారం రాగానే మళ్ళీ మమ్మల్ని వెనుకకు తట్టి మీరు ముందు జాగ్రత్తలో ఉండి ముందు వచ్చి ముందు వరుసలో ఉండడానికి మీకు ఎలాంటి న్యాయం అవుతుందో మీకే అర్థం కావాలి. ఎందుకంటే ఎప్పుడు కాంగ్రెస్ కార్యకర్త అనే వ్యక్తి మొదటి నుంచి ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉన్నాం. పార్టీ మారే వాళ్ళు మాత్రం మారుతూనే ఉన్నారు. కాకపోతే మాకు వెన్నుదట్టి మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒక లేడీ మాదిగ బిడ్డ అయినటువంటి సింగపురం ఇందిర గారు ప్రతి ఒక్క కార్యకర్తను కాపాడుకుంటూ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలందరినీ అందరికీ న్యాయం చేసుకుంటూ పార్టీని నిలబెట్టి ఇవాళ 93,000 ఓట్లు సాధించింది. మీరందరూ ఎప్పుడున్నారు, ఎక్కడున్నారు, ఇన్నాళ్ళు ఎక్కడున్నారు మీరు? పార్టీ కోసం మీరు పనిచేసినటువంటి చరిత్ర ఎక్కడైనా ఉన్నదా? పార్టీలు మార్చి మీ సొంత స్వలాభం కోసం మీరు పార్టీలు మారే ఆలోచనలో మీరు ఉన్నప్పుడు కనీసం మా మేడం గారిని కనీసం ఇన్ఫర్మేషన్ లేకుండా, మాకు తెలియకుండా, మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా మీరు జాయిన్ కావడానికి ఇది ఎంతవరకు సమంజసం అని నేను మీడియా మిత్రుల ద్వారా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ఒకటే చెప్తున్నా, ఎక్కడ ఎవరు ఏం జరిగినా కూడా మండల ఆధ్వర్యంలో కానీ కాన్స్టిట్యూంట్ లెవెల్లో కానీ ఎవరు చేరినా కూడా మా యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జి ఇందిరా గారి ఆధ్వర్యంలో మేము వస్తామనేటువంటి ఆలోచనతో మీరు ముందుకు పోవాలి తప్ప మీ ఇష్టం ఉన్నట్టు మీరు పోయి జైన్ కావడం వల్ల మిగతా వారికి అన్ని ఇబ్బందులు తలెత్తుతాయి. మేము మొదటి నుంచి ఉన్న కార్యకర్తలు మాకు అన్యాయం జరుగుతుంది, మా మేడం గారికి అన్యాయం జరుగుతుంది. 2 సార్లు అతి స్వల్ప ఓట్లతో, మొన్న 3000 ఓట్లతో అతి స్వల్పంగా ఒక లేడీ కొట్లాడింది. 10 సంవత్సరాల నుంచి కొట్లాడి పార్టీ కార్యకర్తలను, నాయకులను పార్టీ కోసం కృషి చేస్తుంటూ ఎలలేని సేవలు అందించింది. కాబట్టి మా ఇందిరక్క గారికి సరైనటువంటి సముచిత స్థానం ఇవ్వాలని ఈ సభాముఖంగా నేను మా అధిష్టానానికి మాదిగ జాతి బిడ్డగా నేను మా మాదిగల యొక్క సముచిత స్థానం ఉండాలి, మా ఆత్మగౌరవం మాకు ఉండాలి, మాకున్నటువంటి విలువ మాకు ఉండాలి. ఈరోజు మొత్తం మా 2 ఎంపీ స్థానాలు ప్రకటిస్తే మా మాదిగలు ఒక్కరు లేరు, కనీసం ఒక్క సీటు కూడా లేని మా మాదిగ సామాజిక వర్గానికి తప్పకుండా ఎంపీ సీటు మా ఇందిరా మేడంకి ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వరంగల్ కాన్స్టిట్యూంట్లో 4,83,000 ఓట్లు మాదిగ జాతీయులు ఉన్నాయి. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే, సరే మీరు ఎవరు వచ్చి జాయిన్ అయినా కూడా మాకున్నటువంటి సముచిత స్థానం ఇవ్వాలి. ప్లస్ ఇందిరా గారికి ఖచ్చితంగా ఎంపీ టికెట్ ఇస్తే మేము 2 లక్షల పైచిలకు ఓట్లతో మేము గెలిపించుకుంటామని ఈ సభాముఖంగా మీ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నా. ఇందిరా గారు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మా కార్యకర్తలను వెన్నుదన్ను కేసులు చాలా వరకు నష్టాలు చేసిన వాళ్ళు ఎవరో వాళ్ళకి తెలుసు. ఇవాళ మళ్ళీ మీరే వచ్చి ముందు వరుసలో ఉంటున్నారు. కేసుల నుంచి కష్టాల నుంచి అన్నీ కూడా మా ఇందిరక్క గారు వెనుక ఉండి నడిపించారు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, అధిష్టానానికి కానీ మండల పార్టీ తరపున అందరి తరపున కూడా మా మాదిగ జాతి ఆత్మస్థైర్యాన్ని ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటూ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీడియా సోదరులందరికీ నాకు నమస్కారం. ఈరోజు గత 2 రోజుల నుండి మనం అందరం వింటున్నది కడియం శ్రీహరి పార్టీలకు వస్తుందని మనం అందరం విన్నదే. ఈరోజు ఈ స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గంలో మాదిగల అస్తిత్వం దెబ్బతీసే విధంగా ఈరోజు కడియం శ్రీహరి గారు చేస్తున్నారు. గత 30 సంవత్సరాల నుండి మాదిగలను కానీ మాలలను కానీ ఉద్యమకారులకు అవకాశాలు లేకుండా నువ్వే ముందు వరుసలో ఉండి పార్టీని అందరినీ టీడీపీని బస్టు పట్టించి ఆ తర్వాత కేసీఆర్ వెంట పక్కకు చేరి కేసీఆర్ను నాశనం చేసి తర్వాత కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్ పార్టీని కూడా బస్టు పట్టించే విధంగా నువ్వు చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఈ లింగాలగణపురం మండలంలో ఏదైతే మా అనుమతి లేకుండా ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులను తీసుకొని పోయి రహస్యంగా నువ్వు ఎక్కడైతే మీటింగ్ పెడుతున్నావో ఆ మీటింగ్లో ఎవరు జాయిన్ అయినా కూడా ఇక్కడ మండల నాయకత్వాన్ని తెలియకుండా మా మేడం ఇక్కడ స్టేషన్ ఘనపూర్ ఇన్ఛార్జ్ అయిన సింగపుర ఇందిరా గారికి తెలియకుండా ఏ వ్యక్తులు ఏ కార్యక్రమంలో జాయిన్ కావడానికి మాకు ఇష్టం లేదు. మీరు ఎక్కడికి వచ్చినా కూడా, మీరు ఏ విధంగా మా పార్టీలోకి వచ్చినా కూడా మిమ్మల్ని యాక్సెప్ట్ చేసే విధంగా మేము లేము. ఈరోజు మేము 10 ఏళ్ళు పార్టీలో కష్టపడ్డాం. ఈరోజు ప్రతి పోలింగ్ బూత్లో మీ నాయకులు మా గల్ల పట్టుకొని కొట్టిర్రు, మమ్మల్ని అనవసరంగా కేసులలో ఇరికిచ్చారు. మేము 10 ఏళ్ళు కష్టపడ్డాం ఈ కాంగ్రెస్ పార్టీలో, 10 ఏళ్ళు ఆస్తులు అమ్ముకొని పనిచేసినాం.
మాకు ఎన్నో అనేక అవమానాలు భరించినాం. మీలాగా మండల ఆఫీసులలో కానీ కలెక్టర్ ఆఫీసులలో కానీ భూ కబ్జాలు చేయడానికి మీకు అవకాశం లేదు. కాబట్టి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి మీకు ఏమాత్రం సిగ్గు లేకుండా ఇలా జైనింగ్ అవుతున్నామని మీరు బండ్ల మీద ఓడల మీద ఓడలు కట్టుకొని ఇలా బయలుదేరారు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి మండల నాయకులారా, ఇక్కడ జెడ్పీటీసీ వస్తుండు, ఎంపీ వస్తుండు, మిగతా నాయకులు వస్తురు, మేము అందరం మళ్ళీ వచ్చి గుంపులో కలుస్తాం, మళ్ళీ సంపాదించుకుంటాం అని చెప్పేసి ఏదైతే మీరు అనుకుంటున్నారో అదంతా జరగదు. ఇక్కడ ఉన్నటువంటి పాత కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ఎవరైతే మేము ఆ రోజు నుండి ముందుండి నడిపించి పార్టీని ఇలా అధికారం దిశగా తీసుకొచ్చినాం, 95,000 ఓట్లను తీసుకొచ్చినాం. ఈ మండలంలో 500 ఓట్ల మెజార్టీ బీఆర్ఎస్ కంటే అనేక ప్రలోభాలు చేసిండు ఇక్కడ ఉన్నటువంటి జెడ్పీటీసీ గుడి వంశీరెడ్డి గారు. పైసలతో కొనుగోలు చేయాలని చూసాడు. అయినా కూడా ఎక్కడ కార్యకర్తలు అమ్ముడుపోకుండా ఇలా మెజార్టీ ఓట్లను తీసుకొచ్చిన ఘనత ఇక్కడ ఉన్నటువంటి లింగాలగణపురం మండల కాంగ్రెస్ నాయకులది. కాబట్టి మిత్రులారా, మీ అందరికీ ఒకటే మాట చెప్తా, ఇలా బీఆర్ఎస్ నాయకులు కడియం శ్రీహరి రాని, ఇంకొకరు రాని, ఎవరైనా రాని, మా మేడం ఇందిరా గారు ఇన్ఛార్జిగా ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండాలని రేవంత్ రెడ్డి గారికి కూడా చెప్తున్నాను. లేదంటే కడియం శ్రీహరి గారు ఎక్కడికి వచ్చినా మేము ఆయనకు సహకరించాం, ప్రతి గ్రామంలో అడ్డుకుంటామని చెప్తున్నా. ఈరోజు నువ్వు ఏదైతే మాదిగలను బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మాదిగలకు అన్యాయం చేసినావు, ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చి మాదిగలకు అన్యాయం చేయాలని చూస్తున్నావు కడియం శ్రీహరి గారు. ఇలా మీ రాజకీయ బతుకు కోసం, మీ బిడ్డ బతుకు కోసం నువ్వు ఇలా పార్టీకి వస్తున్నావు. మరి మా బిడ్డల బతుకులు, మా బతుకులు కూడా ఒకసారి ఆలోచించు. మేము కూడా నాశనమయ్యే పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ఆలోచించుకొని నువ్వు పార్టీలోకి వచ్చేటువంటి నిర్ణయాన్ని వెనుకకు తీసుకోవాలని తెలియజేస్తూ, ఈ వరంగల్ ఎంపీ అభ్యర్థిగా మాదిగ బిడ్డ అయినటువంటి మా సింగపురం ఇందిరక్క గారికి రేవంత్ రెడ్డి గారు టికెట్ కేటాయించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మండల అధ్యక్షుడు గారికి, మండల ఇన్ఛార్జి సదానందం గారికి, మండల నాయకులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
సీనియర్లకు పోరాటం చేసి దున్ని నాటు పెట్టినాక వడ్లింట్లోకి వచ్చే పొజిషన్ తినటానికి వచ్చడానికి రావడానికి టీఆర్ఎస్ నాయకులు వస్తున్నారు. కష్టపడ్డదేమో మేము, తినడానికి వచ్చేదేమో టీఆర్ఎస్ నాయకులు. ఇవాళ వారికి నాయకత్వంతో కానీ కార్యకర్తలతోటి కానీ పని లేదు, ఏం లేదు. మేము సంపాదించుకోవాలి, ఇంకా మాకు ఆ సీటు సరిపోదు, ఇంకో పెద్ద సీటు నాకు కావాలి, నా బిడ్డకు కావాలి అనే విధానంగా ఇక్కడున్న కార్యకర్తలను కానీ నాయకులను కానీ ఎదిగిన వాళ్ళని ఎదగకుండా ఇంకా మా రాజ్యమే ఉండాలని ఎన్ని రోజులు ఈ పాలన చేస్తారో దయచేసి ఇదివరకు ఉన్నది మీకు చాలు, ఇకనైనా దయచేసి మీరు విరమించుకొని కడియం శ్రీహరి గారు మేమంతా మేము ఎస్సీ కులంలో చెందిన వారము కాబట్టి మాదిగా మమ్మల్ని ఎప్పటికీ ఇట్లనే బయటనే ఉంచాలనుకుంటున్నారు మీ ఉద్దేశం. కాబట్టి మేమంతా కళ్ళు తెరుచుకొనే ఉన్నాము. కాకపోతే మీలాంటి వాళ్ళు వచ్చి మమ్మల్ని ఇంకా అడుక్కు దొక్కాలని చూస్తూ ఉన్నారు. దయచేసి ఈ కాంగ్రెస్ పార్టీని కష్టపడి 30 సంవత్సరాల నుంచి మేము కష్టపడి ఇచ్చేస్తే మీరు అక్కడుండి మొన్నటికి మొన్న మీరు అసెంబ్లీలో మాట్లాడింది మీరు గుర్తు తెచ్చుకోవాలి. ఏమని? ఇదంతా కేసీఆర్ గారు ముగ్గురు ఉన్నప్పుడే మేము పార్టీని నడిపించినాం, ఇవాళ మేము ఎక్కడికి పోము మాదే అని ఇవాళ నీ అవకాశం గురించి కాంగ్రెస్ పార్టీలకు వచ్చి ఇంకా మీ పెత్తనమే సాగించుకోవాలనుకుంటే ఇక్కడ మంచిది పద్ధతి కాదు మీది. మీరు సాలించుకోండి, సాలించుకుంటేనే మంచిదని మేము అనుకుంటున్నాం. దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలు చాలా కష్టపడ్డారు. మేడం గారు నిద్ర నిప్పు లేకుండా మహిళ అనే విధానం లేకుండా కష్టపడ్డది. ఆమె ఎంత కష్టపడ్డదో మీకు కూడా తెలుసు. మీరు ఓడగొట్టాలని ఎంతో ఇబ్బంది చేసిర్రు. మీ బిడ్డ లాంటిదే ఆమె అనుకొని కనీసం ఆమెకు టికెట్ వచ్చేటట్టు చేసి టికెట్ ఇప్పిస్తే మంచిదని నా ఆలోచన. మా అందరి కాంగ్రెస్ పార్టీ మా అంటే ఎస్సీ సంవర్గం చెందిన వారం కాబట్టి దయచేసి మా ఇందిరా గారికే టికెట్ ఇప్పించాలని, మీ సహకారం కూడా ఉంటే బాగుంటుందని, మీ బిడ్డకు ఇంకా వేరే ఏదైనా ఇప్పించుకోండి, దయచేసి మా మేడంకు ఇది ఇప్పిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారాలు. గత 10 ఏళ్ల నుండి స్టేషన్ ఘన్పూరు ఎవరు లేని ఒక దిక్కుద్దేశ లేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఒక తల్లి రూపంలో వచ్చి ఆమె కాంగ్రెస్ పార్టీకి నేనున్నా, నేను మిమ్మల్ని కాపాడుకుంటా అని మాకు భరోసా ఇచ్చి 10 ఏళ్ల నుంచి మాకు వెన్నంటి ఉండి ఆమె మా అన్ని రకాల మా బాగోగులు చూసుకుంటూ పార్టీని కాపాడి స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీని కాపాడి ఈరోజు అతి తక్కువ మెజారిటీ ఓట్లతో ఓడిపోయినా కూడా పార్టీ కార్యకర్తల కష్టసుఖాలలో పాల్పంచుకుంటూ ఇవాళ చివరి నిమిషానికి మేమున్నాము, ఎంపీ టికెట్ ఇస్తామనే నిర్ణయాలు జరుగుతున్న క్రమంలో నా బిడ్డకు టికెట్ కావాలని కడియం గారు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఎన్నో పదవులు అనుభవించి ఇక నా వయసు అయిపోతుంది, నా బిడ్డకు రాజకీయ రంగ ప్రవేశం చేయాలనే ఆలోచనతో తీసుకొచ్చి ఇవాళ డాక్టర్ కడియం కావ్య గారిని బరిలో దించాలనే ఆలోచన. దయచేసి మీరు పెద్దలు ఆలోచించి మా మాదిగ సామాజిక వర్గానికి రాష్ట్ర ప్రభుత్వంలో ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వంలో ఎక్కడ మా మాదిగ సామాజిక వర్గానికి ఎక్కడ అవకాశం లేదు. స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీలో మా మేడంకు ఖచ్చితంగా ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర అధిష్టానాన్ని మా మండల స్థాయి నుంచి వెళ్ళి తీసుకుపోవడానికి మేము ప్రయత్నం చేస్తాం. దయచేసి మీరందరూ పెద్ద మనసుతోని మా మాదిగ సామాజిక వర్గంలో ఎవరు లేరు కాబట్టి మా మేడంకు ఇవ్వాలి. దయచేసి ఇది పునరాలోచించాలని కోరుకుంటున్నాను.
ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మండల ముఖ్య నాయకులకు, ప్రతి ఒక్కరికి, రాష్ట్ర నాయకులకు, మిగతా అనుబంధ సంఘాల అధ్యక్షులకు, మన గ్రామ పార్టీ అధ్యక్షులకు, కార్యకర్తలకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, వార్డు మెంబర్లకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఈ పత్రికా సమావేశం నిర్వహించడానికి ప్రధాన ఉద్దేశం 2014లో కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఇక్కడ పదవులు అనుభవించినటువంటి నాయకులు తాటికొండ రాజయ్య గారు, మేము కష్టాల్లో, కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళ ఆయన స్వార్థం కోసం పదవుల మీద మోజుతోని కాంగ్రెస్ పార్టీ వదిలేసి పోతే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ విధానానికి, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి ఏ విధంగానైతే ఇక్కడున్నటువంటి కార్యకర్తలు నిలబడి కొట్లాడి అప్పుడు వచ్చినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళ వైఫల్యాల మీద కొట్లాడి నిలబడినటువంటి నాయకురాలుగా ముందుకొచ్చి 2014లో కాంగ్రెస్ పార్టీ, 2018లో కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద పోటీ చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో కూడా తక్కువ ఓట్ల మెజార్టీతోని నేను రాజకీయంగా ఏ అవినీతి చేయలేదు, నా 40 ఏండ్ల రాజకీయ చరిత్రల్లో నేను అత్యంత నీతిమంతులుగా ముద్ర వేసుకొని ఆయనే ముద్ర వేసుకొని ప్రచారం చేసుకున్నటువంటి నాయకుడైతే ఏ విధంగానైతే చెలామణి అయిండో ఆ నాయకునికి మేము ఒకటే సవాల్ చేస్తూ ఉన్నాం. నువ్వు అత్యంత నీతిమంతునివి, నేను నీతిగా నిజాయితీగా బతికినా అంటున్నావు కదా, ఏ నీతితోని ఏ నిజాయితీ తప్పి ఈరోజు మా కాంగ్రెస్ పార్టీలకు వస్తున్నావో సమాధానం చెప్పాలి. నువ్వు ఏదైతే దేవుణ్ణి నమ్ముతావో, నేను ఏ స్వార్థం లేకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను మోసం చేయకుండా వస్తున్నాను, ఏ దేవుని గుళ్ళనన్న ప్రమాణం చేస్తావా అని నేను ఈ సందర్భంగా సవాల్ చేస్తూ ఉన్నాం. మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో ఎన్ని ప్రలోభాలు పెట్టినా కూడా నాయకులు కానుండి మొదలు పెడితే వాళ్ళ పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగించి మాలాంటి కార్యకర్తల మీద ఎందరో మంది మీద కేసులు పెట్టినా కూడా భయపడకుండా మేము పోరాటం చేసినాం. ఎందుకు పోరాటం చేసినామంటే, మొన్న పిసిసి అధ్యక్షునిగా ఎన్నికైనటువంటి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మా పోరాట స్ఫూర్తిని మేము దాన్ని ఏమంటారు ఆదర్శంగా తీసుకొని మేము అదే విధంగా మేము కొట్లాడినాం. కొట్లాడి రోజు అధికారం వచ్చిన తర్వాత చీమలు పెట్టిన పుట్టల పాములు దూరినట్టు ఇవాళ మేము మాకు వ్యతిరేకంగా ఇవాళ మేము 10 సంవత్సరాల నుండి కొట్లాడి నిలబడి శాయశక్తుల కాంగ్రెస్ పార్టీని ఏదో విధంగా ఆదుకుంటూ మా ఆస్తులను నమ్ముకొని మా ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకొని మా కుటుంబ సమస్యలను వదిలిపెట్టి భార్య పిల్లల్ని వదిలిపెట్టి మేము కష్టపడి ఊరూరు తిరిగి టీఆర్ఎస్ వైఫల్యాల మీద మేము ఎండగట్టి అధికారంలోకి వస్తే ఈరోజు ఏ ఎండకైతే ఆ గొడుగు ఊసరవెల్లి లెక్క మా పార్టీలు మార్చుకుంటూ వచ్చినటువంటి నాయకులకు మేము ఒకటే చెప్తా ఉన్నాం, దయచేసి ఇక్కడ మాకు మంచి నాయకత్వం ఉన్నది, ఇందిరా గారు మా కష్ట సుఖాలలో పాలు పంచుకున్నారు. దయచేసి అధిష్టానానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, తప్పకుండా ఇక్కడ గత 10 సంవత్సరాల నుండి మా కష్ట సుఖాలలో పాలు పంచుకున్నటువంటి ఇక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి గణపురం ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీమతి సింగపురం ఇందిరా గారికి ఏ విధమైన హామీ ఇస్తారో ఆ విధమైన స్పష్టమైన హామీ ఇచ్చిన తర్వాతనే కడియం శ్రీహరి గారిని పార్టీలో చేర్చుకోండి అని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒకవేళ శ్రీమతి సింగపురం ఇందిరా గారికి గనుక ఎలాంటి స్పష్టమైన హామీ ఇవ్వకపోతే మేము కడియం శ్రీహరి గారిని మేము పార్టీలోకి ఒకవేళ వచ్చినా కూడా ఇక్కడ స్థానిక నాయకత్వం ఆయననైతే యాక్సెప్ట్ చేయదు. మేము ఆయన ఏ ఊరికి వచ్చినా కూడా ఆయన విధానాన్ని మేము బహిష్కరిస్తాం. కడియం శ్రీహరి గారి ఊరు కూడా మేము బహిష్కరిస్తూ ఉన్నాం. రాబోయే ఎంపీ ఎలక్షన్లలో తప్పకుండా 10 ఏళ్ల నుండి కష్టపడ్డటువంటి శ్రీమతి సింగపురం ఇందిరా గారిని, మాదిగ జాతి బిడ్డ అయినటువంటి శ్రీమతి సింగపురం ఇందిరా గారిని టికెట్ ఇస్తే మేము అత్యధిక మెజార్టీతోని గెలిపించి రేవంత్ రెడ్డి గారికి పార్టీ అధిష్టానానికి గిఫ్ట్గా ఇస్తాం, బహుమతిగా ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
2014 ఎన్నికల తర్వాత ముఖ్యంగా ఈ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం కావచ్చు, లేదంటే లింగాలఘనపూర్ మండల్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో 14 కంటే ముందు కాంగ్రెస్ పార్టీలో అనేకమైనటువంటి పదవులు అనుభవించి రాజకీయంగా లబ్ధి పొంది ఆర్థికంగా బలోపేతంగా చెందినటువంటి అనేక మంది నాయకులు పార్టీని మోసం చేసి ఆ రోజు పార్టీని అనాథగా వదిలిపెట్టి పార్టీలు మారడం జరిగింది, టీఆర్ఎస్ పార్టీలోకి పోవడం జరిగింది. దాని తర్వాత ఉన్నటువంటి అనేకమైన పరిణామాలలో ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి కొంతమంది నాయకులం పార్టీ బలోపేతం కోసం కృషి చేసి ఇక్కడ సరైన నాయకత్వం లేదు, నాయకత్వం లోపంతో కాంగ్రెస్ క్యాడర్ ఇబ్బంది పడుతుందని చెప్పి స్వతహాగా నేను ఇందిరా మేడం గారి దగ్గరికి 2018 ఫిబ్రవరిలో వెళ్ళి, అమ్మ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి రండి, మీ సొంత నియోజకవర్గం, కాంగ్రెస్ పార్టీ అనాథగా మిగిలిపోయింది, అక్కడ నాయకత్వ లోపం ఉందని చెప్పి వెళ్ళి మా అంతలో మేము ఆఫీస్కి వెళ్ళి బ్రతిమిలాడిన తర్వాతనే తను రాజకీయాల మీద ఇంట్రెస్ట్తో ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల కోసం, పార్టీ కోసం స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి రావడం జరిగిందని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేస్తాను.
ఆ రోజు వచ్చినప్పటి నుండి ఇక్కడ ఏదో గెలిచే అవకాశాలు ఉన్నాయి, నాయకురాళ్ళనైతా రాజకీయాలతో సంపాదించుకుంటా అని చెప్పి ఆ రోజు రాజకీయాలకు రాలే. నా సొంత గడ్డ మీద కాంగ్రెస్, నేను ఒక కాంగ్రెస్ పార్టీ అభిమానిగా, మా నాన్న కాంగ్రెస్ పార్టీ అభిమాని, నాకు ఇందిరా అని పేరు పెట్టిండు. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అనాథగా మిగిలొద్దు, నా సొంత గ్రామంలో నాకు చేతనైంది నేను చేస్తా పార్టీ కోసం అని చెప్పి ఆ రోజు కేవలం కాంగ్రెస్ పార్టీకి నియోజకవర్గంలో 26,000 ఓట్లు మాత్రమే పడ్డాయి. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ధైర్యంగా నేనున్నా అంటూ ఇందిరా గారు కాంగ్రెస్ పార్టీకి వచ్చి నేనున్నా అంటే ఇక్కడ నాయకత్వాన్ని తీసుకోవడం జరిగింది. ఆ 2018 నుండి 23 ఎన్నికల వరకు కూడా అనేకమైన ఆటుపోట్లు ఎదుర్కొంటూ ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్కి నేనున్నా అని ధైర్యం ఇస్తూ ఆర్థికంగా మిగతాది ఆర్థికంగా అండగా వండుకుంటూ అందరి క్యాడర్ని కాపాడుకుంటూ ఈరోజు 93,000 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి పడ్డాయి అని అంటే ఖచ్చితంగా అది ఇందిరాగారి నాయకత్వంలోనే సాధ్యపడింది. ఇందిరాగారి యొక్క సపోర్ట్ తోటే ఈరోజు క్యాడర్ ముందుకు వచ్చిందనే విషయాన్ని చాలా గర్వంగా చెప్తా ఉన్నాం ఈరోజు కాంగ్రెస్ పార్టీ క్యాడర్గా. అలాంటి నాయకురాల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇక్కడేం గెలుస్తాను రాలేదు కదా. 70,000 80,000 ఓట్లతో ఓడిపోయినటువంటి కాన్స్టిట్యున్సీలో కేవలం 3,000 ఓట్లతో మాత్రమే పార్టీ ఓడిపోయింది అని అంటే దాంట్లో తన కృషి ఎంతుందో ఈరోజు అధిష్టానం కావచ్చు, పార్టీ నాయకత్వం కావచ్చు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి నాయకురాల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు పార్టీ పైన ఉంది. మీరు రాజకీయాల్లో రాజకీయ అవసరాల కోసం, పార్టీ బలోపేతం కోసం మీరు ఇతర పార్టీలకు వెళ్ళి చేర్చుకోండి. మేము కార్యకర్తలుగా పార్టీ బలోపేతాన్ని మేము కాదనట్లేదు, మీరు ఎవరైనా చేర్చుకోండి. కానీ చేర్చుకునే ముందు గతంలో ఇక్కడ పార్టీకి అన్యాయం చేసినటువంటి నాయకులు ఎవరున్నారు వారిని రానివ్వకండి అని చెప్పి కోరుతా ఉన్నాం. మీరు ఏ నాయకునన్నా చేర్చుకునే ముందు అక్కడ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని పట్టుకొని కాపాడినటువంటి నాయకులకు అన్యాయం చేయకండి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎవరు దిక్కులేనప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జెండా మోసినటువంటి నాయకురాలు ఇందిరాగాంధీకి అన్యాయం చేయకండి అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కోరుతా ఉన్నాం. మీరు కనీసం ఇందిరాగారిని సంప్రదించేది ఉండే, ఇందిరాగారి నోటీస్తో తనను పెట్టుకొని లేదమ్మా మీకు ఇది చేస్తామని చెప్పేసి అధిష్టానం నుంచి ఒక స్పష్టమైన హామీ ఇచ్చి ఈరోజు మిగతా వాళ్ళని చేర్చుకునేది ఉండే అని చెప్పి మేము ఈరోజు అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా ఇక్కడ ఇందిరాగారికి సముచిత స్థానం కల్పించి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు భరోసా ఇవ్వండి. 10 సంవత్సరాలు అపోజిషన్లో కొట్లాడినటువంటి కార్యకర్తలే ఉన్నారు కదా ఇక్కడ. అనేకమైనటువంటి కేసులు పెట్టినా కూడా ఏ ప్రభుత్వ ఆఫీసులలో పనులు కాకున్నా, తమ భూములు వేరే వాళ్ళు ఎక్కించుకున్నా ఇబ్బందులు పడుకుంటా కూడా కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తలు ఉన్నారు కదా. ఈ రోజు ఆ కార్యకర్తలకు ఏం సమాధానం చెప్తారు మీరు అని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం.
ఈరోజు అరే మా పార్టీ గెలిచింది, మేము లోకల్ బాడీలో నిల్చుంటాం, ఇన్ని రోజులు కష్టపడ్డందుకు మా నాయకత్వం వస్తుందని చెప్పేసి అని అందరు ఆశపడ్డారు కదా. ఈరోజు ఎంపీటీసీలో, సర్పంచ్లో, జెడ్పీటీసీలో, ఎంపీపీలో అవుదామనుకున్నటువంటి ఎంతోమంది నాయకులకు ఏం సమాధానం చెప్తారో సమాధానం చెప్పండి అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు కొందరు చెప్పుకుంటా ఉన్నారు, ఇంకా పార్టీలోకే రాలేదు, జెండాలే కప్పుకోలేదు, అరే మేము ఎంపీటీసీ అవుతున్నాం, ఎంపీపీ అవుతున్నాం, జెడ్పీటీసీ అవుతున్నాం కాంగ్రెస్ పార్టీలో అని. ఎక్కడికి వెళ్ళి 10 సంవత్సరాలు కష్టపడ్డటువంటి కార్యకర్తల జీవితాలు ఏం కావాలని చెప్పి అడుగుతా ఉన్నాం. మీరు కార్యకర్తలకు ఏం భరోసా ఇస్తారో ఇచ్చినాక చేర్చుకోండి. ఇక్కడ ఉన్నటువంటి జెండా మోసినటువంటి కార్యకర్తలకు ఏ విధమైనటువంటి న్యాయం చేస్తారో స్పష్టమైన ఒక నిర్ణయం తీసుకోండి. మాకు ఈ స్పష్టమైన హామీ రావాలి, స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలంటే ఖచ్చితంగా ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా సింగపురం ఇందిరా గారు ఉంటే మాత్రమే కాంగ్రెస్ పార్టీ క్యాడర్కు న్యాయం జరుగుతుంది. నిజంగా ఈ 10 ఏళ్ళు కష్టపడి పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు న్యాయం జరుగుతుందని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మేము మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఉన్నాం, మా పీసీసీ అధ్యక్షునిగా, మా ముఖ్యమంత్రిగా మేము రెండు చేతులు జోడించి మాకు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ను పక్షాన మేము జోడించి అడుగుతూ ఉన్నాం, ఇక్కడ కష్టపడ్డ కార్యకర్తలకు న్యాయం చేయండి. మీరు ఎప్పుడు అంటుంటారు కదా, కష్టపడ్డ ఏ ఒక్క కార్యకర్తను కూడా మేము నష్టపరచం, కాపాడుకుంటామని చెప్పి. ఈరోజు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో సరే ఈ 2 మండలాలు అంటే కొంచెం తక్కువ, కానీ 5 మండలాలు పాపం మిగతా 5 మండలాలు గత 40 సంవత్సరాల నుండి శ్రీహరితోటి ఒక పోరాటం చేస్తూ ఉన్నారు. 40 ఏళ్ళకేళ్ళు ఒక అజాత శత్రు ఎప్పుడు 24 గంటలు శ్రీహరితోటి పోరాటం చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ. అక్కడ ఇక్కడ కార్యకర్తలకు, 5 మండలాల కార్యకర్తలకు ఏ విధమైనటువంటి న్యాయం చేస్తారు? వాళ్ళకు నిజంగా కార్యకర్తలకు న్యాయం జరగాలంటే మీరు ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటారో ఒకసారి ఆలోచన చేయండి. కార్యకర్తల కోసం ఆలోచించండి. ఇక్కడ ఏ ఒక్క స్వార్థపరులం, ఏ ఒక్కరు మేము వద్దంటలేం. పార్టీ బలోపేతం కోసం అయితే చేర్చుకోండి ఎవరినైనా, కానీ చేర్చుకునే ముందు కార్యకర్తలకు న్యాయం ఏ విధంగా జరుగుతుందో ఆలోచించండి. ఈ 10 సంవత్సరాలు జెండా మోసి అనేకమైనటువంటి ప్రలోభాలు పెట్టినా కూడా పార్టీలు మారకుండా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం పనిచేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు ఏ విధంగా న్యాయం చేస్తారో సమాధానం చెప్పండి అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు మా కార్యకర్తల పక్షాన మేము అడుగుతున్నాం. మేము ఒకటే నమ్మకం మాకు, ఇక్కడ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ న్యాయం జరగాలంటే ఇందిరా గారి నాయకత్వంలోనే జరుగుతుంది. ఎందుకంటే తనకు స్పష్టంగా తెలుసు ఎవరు పనిచేశారు పార్టీ కోసమని. మీరు ఎవరిని చేర్చుకున్నా కూడా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా మీరే అన్నారు కదా, కాంగ్రెస్ పార్టీ బీ ఫామ్ మీద నిల్చున్న వాళ్ళే నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ఉంటారని చెప్పేసి మేము మీరు అన్న మాటనే గుర్తు చేస్తున్నాం. మాకు ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఇందిరా గారిని మాకు అట్నే కంటిన్యూ చేసి కార్యకర్తలకు న్యాయం జరిగే విధంగా చేసుకున్న తర్వాత మీరు ఎవరిని చేర్చుకున్నా మాకు అభ్యంతరం లేదు, కానీ మా నాయకులకు కార్యకర్తలకు న్యాయం చేసే విధంగా మీరు ఒక నిర్ణయం తీసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.